TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుదా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేకవీరం. ఈ వారం RasiPhalalu మనం చెప్పుకునే ముందు గోచారరీత్యా గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో మనం చెప్పుకుందాం. మనకి రాహువు కుంభరాశి, శని మీనరాశి, శుక్రుడు మేషరాశి, బుధుడు కర్కాటక రాశి, కుజ కేతువులిద్దరూ కూడా మనకి సింహరాశి, రవి మనకి చక్కగా ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నాడు. అదేవిధంగా ఈ యొక్క గురుడు మిథున రాశిలో ఉన్నాడు. దీన్ని బట్టి ద్వాదశ జ్యోతిష రాశుల వారికి వివిధమైనటువంటి ఫలితాలు జరుగుతాయి. ఈ ఫలితాలన్నింటినీ కూడా నేను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని మీకు వివరిస్తున్నాను. ఒక్కొక్క రాశి వారీగా చూద్దాం. Vrushchika Rashi. ఈ Vrushchika Rashi వారి ఈ వారం ఎక్కువగా ఫోన్ వాడకం చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. కొత్త కొత్త స్నేహితులందరూ పరిచయం అవుతూ ఉంటారు. దానివల్ల కొత్త కొత్త లింకులు పంపుతూ ఉంటారు. జాగ్రత్త. ఆ లింకుల నుంచి మీ బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులన్నీ పోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఓ నాలుగు డబ్బులు ఉన్నాయి కదా అని ఇంట్లో దాచుకోకుండా బ్యాంకులో దాచుకుంటే ఆ వడ్డీ ఈ ఇవన్నీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ వడ్డీ ఎక్కువ వచ్చిందని కట్ చేసి పారేయడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆర్థికంగా ఇన్కమ్ ట్యాక్స్ పరంగా మీరు జాగ్రత్తగా వీటి యొక్క జాగ్రత్తలు మీరు చూసుకుంటూ ఉండాలి. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మీరు ఇన్కమ్ ట్యాక్స్ సరైనటువంటి సమయానికి అందరు కూడా ఫైల్ చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి మనకి ఈ ఫ్రెండ్స్ చాలా అధికంగా ఈ వారంలో ఉండడం జరుగుతుంది. పిల్లల్ని కాలేజీలో హాస్టల్లో వేయడం బిజీ బిజీగా ఈ Vrushchika Rashi వారు ఉంటారు. ఇక ఆరోగ్యానికి సంబంధించి మోకాల నొప్పులు ఇలాంటివి రావడానికి Vrushchika Rashi వారికి అవకాశాలు ఉన్నాయి. అండ్ మీ పిల్లలతో మీరు మెడ్రాసు ఇలాంటి ఊర్లన్నీ కూడా టూర్లు వేయడం అనేటటువంటి జరుగుతాయి. ఇక తిరుపతి ఇలాంటి యాత్రలు కూడా ఎక్కువగా యాత్రలకు వెళ్ళేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. మానసికంగా అర్ధాష్టమ రాహు పంచమ శని ఉన్నాడు కాబట్టి పిల్లల విషయంలో కాస్త మీకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే వాళ్ళ అల్లర్ల వల్ల మీకు తలపోట్లు ఇలాంటివన్నీ కూడా రావడానికి, అలాగే మానసికంగా ఎంతో ఆలోచిస్తూ ఉంటారనమాట.
కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనం ఏ పని చేసినా సరే సక్సెస్ చేయాలి అనేటటువంటి ధోరణితో మీరు ముందుకు వెళ్ళిపోండి. ఈ యొక్క Vrushchika Rashi వారు బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాలతో ఉంటారు. సంపాదన బాగా పెరిగిపోతుంది మీకు. అయితే ఖర్చు కూడా అప్పులు వద్దన్నా కూడా మీకు అప్పులు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కొత్త కొత్త స్త్రీలతో మీకు పరిచయాలు ఏర్పడడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది ఐదుకి దానం చేసుకోండి. అలాగే మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతంగా ఉంటుంది మీకు. శుభమస్తు.